నర్సయ్య.
సార్.
ఏమైందా?
జ్వరం అంతా పేంత కుంపు కుంపు ఉన్నది సార్, నొప్పులు బాగున్నాయి. సాతనైతలేదు, మొత్తమే నడవట్లేదు.
ఎప్పటి నుంచి?
సర్ది బాగా అయింది నిన్న మొన్నటి నుంచి సార్.
మందు ఎప్పుడు తాగుతున్నావు?
ఏమున్నది సార్, ఒక మధ్యాహ్నం ఒక నైట్ పావు అవుతుంది. ఇక సాయంత్రం ఒక పావు తాగుతుంది, ఇక నాకు నిద్ర పట్టదు ఇక తాగకపోతే.
అంతే నాకు అంతే, ఒక పొద్దున ఒక కోటర్, సాయంత్రం ఒక కోటర్
ఇక నేను బాగా తాగా, నేను తాగేది ఏంటంటే ఒకసారి.
కొంచెం తాగుతాను.
కొంచెమే ఇక అది బాగా తాగా నేను.
బాగా ఏం లేదు, కొంచెం ఒక హాఫ్ తాగుతాను అంతే కదా నర్సయ్య?
అంతే సార్, ఇక నేను బాగా
అబ్బా, నువ్వు చాలా మంచిగా నర్సయ్య.
ఒక హాఫ్.
ఎందుకంటే చాలా బుద్ధివంతుడు నర్సయ్య నువ్వు. పొద్దున్న దాకా పని చేసి ఒక హాఫ్ తాగుతున్నావు అంటే నీ అంత బుద్ధివంతుడు ఎక్కడ ఉంటాడా?
ఏం చేయాలి సార్, మా బాధ, తాగకపోతే నడవది. తాగకపోతే పని చేత కాదు సార్.
ఒక్కడే తాగుతానా, నా దోస్తులున్నారా?
చేతులు అరుగుతాయి సార్ మాకు.